భువనగిరి జిల్లా కేంద్రంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును తెలంగాణలో అమలు చేయాలని డిమాండ్ చేశారు. భువనగిరి జిల్లా కేంద్రంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును తెలంగాణలో వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సామాజిక ఉద్యమ నేత ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఫిబ్రవరి మూడున హైదరాబాద్లో జరిగే లక్ష డప్పులు వేల గొంతులు దండోరా సాంస్కృతిక మహా ప్రదర్శనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఉమ్మడి నల్గొండ జిల్లా స్థాయి ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ మాదిగ కవులు కళానాయకుల సమావేశం ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు నల్లచంద్రస్వామి మాదిగ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లక్ష డప్పుల వేల గొంతుల కార్యక్రమ చైర్మన్ ప్రజా యుద్ధ నౌక డాక్టర్ ఏపూరి సోమన్న మాదిగ హాజరయ్యారు. ఫిబ్రవరి మూడున చలో హైదరాబాద్ లక్ష డప్పులు వేల గొంతులు జయప్రదం కోసం పల్లె పల్లెన కవులు కళాకారులు ప్రజలను సమాయత్తం చేయాలన్నారు. ఉమ్మడి జిల్లాలోని అన్ని నియోజకవర్గాల మండలాల నుండి వివిధ ప్రజా కళా నాయకులు, డప్పు కళానాయకులు, ఎంఎస్పీ, ఎంఆర్పీఎస్, ఎంఈఎఫ్, ఎంఎస్ఎఫ్ సంఘాల నుండి ఉమ్మడి నల్గొండ జిల్లా కోఆర్డినేటర్ కందుకూరి సోమన్న మాదిగ, ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ బోడ సునీల్ మాదిగ, ఐక్యవేదిక చైర్మన్ బట్టు రామచంద్రయ్య మాదిగ, మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జహంగీర్ మాదిగ తదితరులు పాల్గొని పిలుపునిచ్చారు.
దాని నుంచి వాళ్ళు చదువుకునే దానికి స్టార్టింగ్ ఇదంతా కూడా లేకుండా ఉండాలి అంటే కొంచెం బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావు దాని మీద తీసి ఈ నుంచి అక్కడి వరకు ర్యాలీ తీసుకోండి. ఆ నుంచి యూటర్న్ అయ్యి అక్కడి నుంచి యూటర్న్ అయ్యి.
ఎవడెవడురా దండోర ఉద్యమం తప్పు పట్టిన ద్రోహులు.
నా అవతారం కొడుకా పోరాట పోతుంది బిడ్డ. మరి ఆ పోరాటానికి మార్గం వేసిన సోమన్న ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు రాగానే మరి మనందరూ కూడా ఒళ్ళు దగ్గర.
పాటలు అందించిండు. మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ జెండేరో, మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ అడుగు అడుగున పద పదన జాతి ప్రజలను ఏకం చేసిన జాతి ప్రజలను మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ జెండేరా, కృష్ణ మాదిగలో మాకుండే బలమేరా. మరి ఏ సోమన్న.
మరొక చివరి ఉద్యమం, చివరి ఏబిసిడీల వర్గీకరణ ముప్పై సంవత్సరాల ఆకాంక్షలు నెరవేర్చుకునేటువంటి క్రమంలో దానికి సారథిగా వహించడం సోమన్న గారికి నిజంగా కూడా కళాకారులు అనేక ప్రభుత్వాలు కానీ ప్రజా సంఘాల్లో పాడినటువంటి వాళ్లకు తృప్తి వస్తుందో రాదో కానీ ఏబిసిడీల వర్గీకరణ సాధించేటువంటి క్రమంలో ఆ జాతి బిడ్డలుగా, ఆ జాతిలో పుట్టిన వాళ్ళుగా డప్పే ఆయుధంగా కళాకారునికి ఈ సమాజంలో గుర్తింపు తీసుకొచ్చినటువంటి జాతీయంగా చివరి అవకాశము మందకృష్ణ మాదిగ గారు కళాకారులకు కల్పించడము, వారు కూడా రేపు జనవరి మూడు నుంచి ఫిబ్రవరి మూడు వరకు ఈ ఉమ్మడి నల్లగొండ జిల్లా కేంద్రానికి సంబంధించినటువంటి ప్రచార రథ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, దాంట్లో మీకు చివరి అవకాశం జాతికి పనిచేసేటువంటి అవకాశం రావడం, అందులో ఈ ముప్పై రోజులు మీరు జాతి ప్రయోజనాల కోసం మరి ఇల్లు అన్నీ వదిలిపెట్టి కూడా జాతి చివరి ఉద్యమానికి మీరు ఒక దేశానికి సైనికులు ఏ విధంగా అయితే పోరాటం చేస్తారు యుద్ధంలో, అదే యుద్ధంలో మీరు చివరి అవకాశం రావడం నిజంగా కూడా మీకు అది జాతికి ఇచ్చినటువంటి గౌరవంగా మేము భావిస్తా ఉన్నాం. ఈ ప్రాంతానికి సంబంధించి మీకు సోమన్న గారికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తెలుసు, భువనగిరి గడ్డ చాలా చారిత్రాత్మకమైన గడ్డ, అనేక ఉద్యమాలకు నిలువైనటువంటి ప్రజా సంఘాలకే కానీ, విప్లవాత్మక సంఘాలే కానీ, మలిదశ తెలంగాణ ఉద్యమానికే కానీ, ఎంఆర్పిఎస్ ఆవిర్భావానికి సంబంధించి తొంభై నాలుగు జరిగినటువంటి ఏర్పాటైనటువంటి ఉద్యమంలో ఇండియా మిషన్ స్కూల్ నుంచి మేమంతా విద్యార్థి దశ నుంచి కూడా ఉన్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి చివరి ఘట్టానికి మరి మా వంతుగా గతంలో పనిచేసినటువంటి రెట్టింపుగా కళాకారులకు సంబంధించినటువంటి భువనగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అన్ని రకాలుగా ప్రత్యక్షంగా మేము కార్యక్రమాల్లో పాల్గొ పాల్పంచుకుని భువనగిరి నియోజకవర్గంలో వారికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానీ, ఏర్పాట్లు కానీ, అక్కడ ఉన్నటువంటి ఇంకా మంచి చెడు కార్యక్రమాలు ఏదున్నా కూడా మేము ప్రత్యక్షంగా పాల్గొని ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడం కోసం కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, మనోళ్ళు చాలా అవకాశం వస్తే మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ చరిత్ర చెప్తా ఉన్నారు. జరగబోయేటువంటి కార్యక్రమాన్ని సమయం చాలా విలువైనది. సమయాన్ని దృష్టిలో పెట్టుకుని ఉమ్మడి జిల్లా నుంచి చాలా మంది కూడా వచ్చారు. ఇప్పుడు చివరి దశల కార్యక్రమాన్ని ముగింపు చేసుకుని పోయి ఉండే వాళ్ళు అయినా సమయాభావం వల్ల పోయినటువంటి మిత్రులు కూడా మనం మాట్లాడేటువంటి పదాలను సమయాన్ని దృష్టిలో మాట్లాడుకోవాల్సిందిగా కోరుకుంటూ ఏ
ప్రియమైన మిత్రులారా, యావత్ మాదిగ జాతి, మాదిగ ఉపకులాల ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, సమాజంలో అన్ని ప్రజల కోసం నడిచేటువంటి ఉద్యమాలను సపోర్ట్ చేసే మేధావులారా, కవులారా, కళాకారులారా, ఫిబ్రవరి మూడో తారీఖు నాడు వేలాది గొంతులు, లక్షలాది మండే మాదిగల గుండె చప్పుళ్ళు మహోత్తరమైనటువంటి మహా సాంస్కృతిక ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో వేల గొంతులు లక్ష డప్పుల నిర్వహణ కమిటీ సారథ్యంలో మరి అనేక మంది కవులు, కళాకారులు హాజరవుతూ ఉండరు. మీరందరూ కూడా లక్షలాదిగా తరలి వచ్చి ముప్పై సంవత్సరాలుగా తెలుగు నేల మీద జరుగుతున్న మహోత్తరమైన పోరాటం ఎస్సీల ఏబిసిడీల వర్గీకరణ ఉద్యమం. ఈ ఉద్యమం అత్యంత భారతదేశ అత్యంత ఉన్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు అమలు చేసుకో అని చెప్పింది. ఆ మాట చెప్పడానికి ముప్పై సంవత్సరాలు పట్టింది. నిర్విరామంగా ఈ పోరాటాన్ని కొనసాగించిన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఈ జాతి తరపున పాదాలకు తల ఉంచి నేను వందనాలు తెలియజేస్తూ, నా జాతి అన్నలారా, తమ్ములారా, అన్ని రాజకీయ పార్టీలకు డప్పులు వాయించి, పాటలు పాడి, కోరసులు ఇచ్చి, వంతలు పాడి, జెండాలు కట్టి, బ్యానర్లు కట్టిన నా మాదిగ రక్త బంధువులారా, ఇది మన జాతి హక్కుల కోసం మళ్ళొక్కసారి ఈ ప్రపంచానికి చాటి చెప్పే ఉద్యమంగా రేపు ఫిబ్రవరి మూడు నాడు హైదరాబాదులో ఒక అద్భుతమైనటువంటి మహాప్రదర్శన జరుగుతుంది. లక్ష డప్పులు కాదు, లక్షలాది డప్పుల ప్రదర్శనగా జరగబోతా ఉంది. కనుక మీరందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, దానిలో భాగంగానే ఈరోజు భువనగిరిలో ఉమ్మడి నల్గొండ జిల్లా సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మిత్రులందరూ ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. అద్భుతంగా జనవరి మూడు నాడు జనవరి మూడు నాడు వంద డప్పులతో గ్రామాలకు వెళ్తాం, లక్షలాది డప్పులతో హైదరాబాద్కు వస్తాం. ఇదే మా నినాదం. వంద డప్పులతో గ్రామాలకు వెళ్తాం, లక్షలాది డప్పులతో హైదరాబాద్కు వస్తాం. Thank you, వందనాలు.
ముఖ్య అతిథికి ఎవరు వస్తారు హైదరాబాద్ సభ?
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారితో పాటు ఈ తెలుగు నేల మీద ప్రజాస్వామికబద్ధంగా ప్రజాస్వామ్య ఉద్యమాలకు సపోర్ట్ చేసే అనేక మంది మేధావులు హాజరవుతారు, అనేక మంది కవులు కళాకారులు వస్తారు. పేరు గ్రాంచిన ప్రతి కళాకారుడు ఈ కార్యక్రమంలో ఉంటాడని చెప్పి కోరుతా ఉన్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.